బేస్మెంట్ కట్టారు ఆయన. లెక్కలు కట్టారు ముప్పై ఐదు వేలు. నెంబరు నాలుగు వేల ఐదు వందల ఇరవై.
ఎంతమంది కట్టినారు ముప్పై ఐదు వేలు?
మేము కట్టాం.
అందరూ కట్టినారా? నువ్వు కట్టినావా?
రసీదు కూడా తీసుకొచ్చి ఇమ్మంటే తీసుకొచ్చి ఇస్తాం.
ఇది కొత్తది నీది. సరే, రసీదు కాదు, ఆ ముప్పై ఐదు వేలు కట్టడమే మీరు
రసీదు కూడా తీసుకొచ్చి ఇమ్మంటే
సార్ అప్పుడు కట్టద్దని చెప్పినాడు కదా, ప్రచారానికి
వేస్ట్. నేను కట్టద్దని చెప్పినా
ఎప్పుడు ఇప్పుడు కాదు కట్టి
వచ్చినప్పుడు అప్పుడే చెప్పినాడు.
అప్పుడే అప్పుడే మా రెండేళ్ళ సంవత్సరంన్నర కిందటనే నేను ఈ డబ్బులు కట్టాకండి.
చాలా ఓట్లు రాకముందు కట్టినాం. కట్టమని వస్తా అంటే వాళ్ళంటారు. ఏం పుస్తకాలు కడతారా లేదా, కడతారా లేదా? మా పాప బంగారు అన్నీ కట్టింది. అవి మూడు లేడు ఏం లేడు.
కొందరికి డాక్టర్లనే లోన్ ఇచ్చినారే.
అమ్మా మేము డాక్టర్లు ఎందుకయ్యా కాబట్టి ఎవరు కట్టాలా?
ఆహా, మీ మీ అన్నీ నేను మాట్లాడినాను. ఒక మూడు నాలుగు నెలల్లో మీ అన్నీ రిపేర్ చేసి ఇస్తారులే.
కాదు సార్, ఇది రోడ్డుకు దూరం, ఇది అతలు కట్టారు, ఇతర సున్నం.
అన్నీ మాట్లాడినా కలెక్టర్ సార్తో.
సున్నా సున్నా సున్నా.
ఇద్దరు కాంట్రాక్టర్లు ఉన్నారు. ఒక అతను తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అని జగన్ వాళ్ళ ఎమ్మెల్యే, అతను పారిపోయినాడు. ఆ ఇళ్ళల్లో మీ ఇండా ఈ పక్క మన ఈడ హాస్పిటల్ కడతారు కదా, హాస్పిటల్ హాస్పిటల్ మళ్ళీ నేను చెప్తున్నా కదా, హాస్పిటల్ కట్టే కాంట్రాక్టర్ ఈ పక్క ఒక పక్క ఒక పక్క పూర్తి చేస్తాడు, ఇంకో పక్క ప్రకాష్ రెడ్డి అని అతను పారిపోయినాడు.
వాళ్ళు కడతారట అక్కడ. అవు అవట
మేము కలెక్టర్తో మాట్లాడినాము, రెండు మూడు నెలల్లో మీకు అన్నీ మా ఏర్పాటు చేసి మీకు మీకు ఇస్తాంలే.
ఇది బేస్మెంట్
మీరు చేసిన తప్పేందంటే ముప్పై ఐదు వేలు కట్టడం. ఎందుకు కట్టాలా?
కట్టమని పాదాలు తెచ్చంటే పాదాలు
కాదమ్మా, ఇప్పుడు కాదమ్మా, ఇండ్లు కట్టించేది ఇండ్లు కట్టించేది బీదోళ్ళకు ఏం లేదని డబ్బు లేకుండా కట్టించేది. దాంట్లో కాంట్రాక్టర్కు నష్టం వస్తుందని మిగతా ముప్పై ఐదు వేలు తీసుకుంటే తప్పు కదా మరి.
తీసుకున్నారు. రసీదులు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఏంటికి ఊరికి అన్నీ వేస్ట్, అనవసరంగా మీతో కట్టించారు. మేము కలెక్టర్ అమ్మా ఒక వారం ఒక వారంలోనే ఆయన గొలుసు పాఠశాలది కూడా వస్తున్నాడు.
మాకు సాయం చేయండి సార్.
వచ్చి మీళ్ళల్లో ఒక నాలుగు వందల మంది ఇండ్లు ఉండేవాళ్ళు కార్ప ఈడ కౌన్సిలర్లు దొంగ పేర్లు ఎక్కించారట.
అమ్మా
ఒక నాలుగు వందల మంది ఐదు వేలల్లో ఆ నాలుగు వందల మంది కాకుండా మీ అందరికీ రిపేర్ చేయించి ఇండ్లు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
మీ కాదు, కార్డు కార్డు
చేయండి సార్.
మూడు నెలలు నాలుగు నెలల్లో వర్క్ కూడా పని. ఒకనాడ ఆయన మంత్రి వచ్చినప్పుడు మిమ్మల్ని అందరినీ వాటికి రమ్మంటాం, వాటికి అందరు రాండి.
ఆటో తిప్పుతాంలే,
क्या क्या बेटे रूम अच्छा रेडी वो रूम बात हाँ
ఆటో తిప్పుతామని ఆటో తిప్పుతాం,
हाँ माँ बोल तुम्हारे लिए चलेगा इसमें हमें।
ఆ రోజు ఆటోలో ఏదైనా పెడతాము, అందరూ వాటికి రాండి.
ఆటో అనౌన్స్ చేస్తాం.
ఆయన మంత్రి వచ్చాడు చూసి మీతో నీదేం చెప్పమ్మా.
సరే చాలా.
ఆల్రెడీ వచ్చిందే ముందేమన్నా ఇబ్బంది లేకుండా పెన్షన్ అంటే నెల నెల నాలుగు వేలు కదా.
ఓవరాల్గా చూసాము
ఈ సచివాలయంలో మీకు ఎన్ని హౌసెస్
sixteen hundred and seventy
ఇదంతా ఎన్ని బుద్ధులు
ఒంటరిగా కార్డు కావాలి.
పిల్లలు ఉన్నారా?
లేదు.
సింగిల్ గా ఇవ్వాలంటే ఇప్పుడు సింగిల్ గా ఇవ్వాలంటే
రేషన్ కార్డు లేదు.
లేదు.
ఉంది మీకు రేషన్ కార్డు లేదా?
ఆహా ఆహా
వచ్చినారా సచివాలయం దగ్గరికి?
ఆయన
ఏం చెప్పినారు రీజన్? రీజన్ ఎందుకు రాలేదు?
ఒంటరి ఒంటరిగా రాడంట.
కాదమ్మా, కాదమ్మా, ఇప్పుడు కాదు, ఇలాంటి కేసులు నాకు ఉంటాయి.
చేపిద్దాం.
వీళ్ళకి ఏదైనా డైవర్స్ అయినట్లు సర్టిఫికేట్ అది ఏమైనా తెచ్చుకోవాలన్నా ఎక్కడి నుంచి తెచ్చుకోవాలా?
ఉండాలి సార్. డైవర్స్ సర్టిఫికేట్ అనేది లాయర్స్
లాయర్ కాడ
అంటే ఇప్పుడు అతను లేడు, ఎక్కడో పోయింటాడు అనుకో, ఎట్లా?
కొన్ని కేసెస్ లో మనం చెయ్యలేము, కానీ ఎంఆర్ఓ వాళ్ళని అడిగి ఏదో ఎంఆర్ఓ
ఆయన ఇప్పుడు ఉన్నాడా ఎక్కడన్నా? నీకు ఉంది రాసుకున్నారా ఏదన్నా?
ఈడ అది దాని మామూలుగా కోర్టుకు పోలే మేము.
కోర్టుకు కాదు, ఏదైనా అగ్రిమెంట్ మాదిరి
ఉంది ఉంది.
దాంట్లో ట్రై చేస్తాం
అది పెట్టి చేసి ఏంటి సరే, మీరు మేము చేయిస్తాం రేపు. అవి మళ్ళా జిరాక్స్ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇచ్చి, అమ్మా ఇట్లా కేసులు ఏదైనా ఎంఆర్ఓ
సార్. హస్బెండ్ది తంబు పెట్టాలనే ఒక ఆప్షన్ ఉందంట. ఇంకా దాన్ని బట్టి వస్తారమ్మా. డిలీట్ అవ్వాలన్నా ఆయన రావాలి, తంబు తంబు
ఎవరు
ఎక్కడున్నాడు, ఎక్కడున్నారు ఆయన?
అక్కడ వాళ్ళు అంగడ వాళ్ళు.
అక్కడ వాళ్ళు ఉన్నాడు ఆయన.
అన్ని కనుక్కొని
సరే అమ్మా, మీరు రెడీ చేయండి, నేను పోలీసులకు చెప్తాను.
మీరు రేపు ఆఫీస్ దగ్గరికి రండి, నేను అర్జీ రాసి పెట్టి
మీరు పెట్టు, సంతకం అవసరమైతే ఆ డీటెయిల్స్ మీ ఆయన అన్నాడు, ఆ పోలీస్ స్టేషన్ చెప్పి వచ్చి విడాకులు ఇచ్చినాక తంపెట్టేదానికి ఏముంది, నేను పెట్టిస్తాను. ప్రతి మంత్ నాలుగు వేలు ఏదో అనుకుంటున్నాను. మా సమస్యలు ఉన్నాయి, ఇబ్బందులు ఏం లేవు, అన్ని బాగున్నాయి. వాటర్ వస్తాయి, కరెంటు బిల్లులు కూడా. ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు సార్, ఇద్దరికి పడ్డాయి
ఇద్దరికి పడిందా తల్లికి వందనం.
సార్.
మేము కరెంటు బిల్లులు కూడా మా మన ముఖ్యమంత్రి chandrababu naidu ఐదేళ్ళు పెంచమని చెప్పినాం.
అవును
సంవత్సరం అయింది ఇప్పుడు. ఎవరు ఎప్పుడు పెంచినా రాండి, ఐదు సంవత్సరాలు మీరు కరెంటు బిల్లులు కూడా పెంచాం.
అవును
స్ట్రీట్ లైట్స్ అన్ని బాగా పనిచేస్తున్నాయి కదా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది ఏం లేదు కదా అందులో.
మాకు ఇక్కడ కావాలా సార్? ఇక్కడ నీళ్లు పడితే మటుకు ఇక్కడ ఏమన్నా నీళ్ళు వస్తే ఇక్కడ నిలబడిన వెనుక కొట్లాడుకొస్తారు సార్.
అదే చెప్పాలి కదా అడుగుతా అంటే.
వీళ్ళకి భయపడి మేము నీళ్ళే పోయాము. ఇక్కడ నైట్ టైం కడుక్కుంటాం పోతాయిలని. ఇక్కడ డ్రైనేజ్ కావాలా సార్?
అంటే నీళ్ళు ఇంట్లో కడిగినేటి ఇట్లా బయటకు వస్తాయా?
ఆ ఇక్కడ ఈ మెట్కింది బయట ఆ
అంటే అంతా దండిగా వదులుతారు నా నీళ్ళు ఊడుస్తారు అంతా, మడుగులు మడుగులు పోతాయి.
అక్కడ నుంచి వస్తే ఇక్కడ ఏమన్నా వేస్తే ఇంకా
ఇంకా ఒకరి గుండా ఒకరు నలుగురు వేస్తే నీళ్ళు ఆ కిందికి వెళ్ళిపోతాయి.
డ్రైనేజ్ సమస్య సార్ ఎక్కువ.
ఇక్కడ ఇప్పుడు వాళ్ళు అది పెట్టుకున్నారా, కింద ఏదో గుంత కొట్టుకున్నారా?
అక్కడ వాళ్ళు కనెక్షన్ డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చుకున్నారు, పైప్ లైన్ ఇచ్చుకున్నారు.
వాళ్ళకి అట్లా వెళ్ళిపోతాయి.
అంటే మీరు ఎందుకు
ఇక్కడ లేదు సార్, మాకు మ్యాన్హోల్ దగ్గరలో.
అందరూ బ్యాగ్ వేసుకున్నారు నా బ్యాగ్ బ్యాగ్ ఉన్నాయి అంతా. ఇక్కడ తక్కువ అన్ని.
దీనికి మార్గం సొల్యూషన్ ఏదైనా డ్రైన్ కొట్టడమా?
అవును, అదొక్కటే సార్, నీళ్లు పోయేదానికే లేదు సార్. ఎక్కువ కొట్లాటలు, పన్నెండు కొట్లాటలు ఇక్కడ.
నీళ్లు దాంట్లో బండలు కడిగినప్పుడు వచ్చే నీళ్ళలో కొట్లాడుకుంటారు
ఆ, ఉమ్. దాని గురించి వీళ్ళకి నీళ్ళే పోయొద్దని చెప్తారు సార్.
సిస్టమ్ మాదిరి బ్యాక్ బ్యాక్
అది పాలాయం ఉండే ఆయన ఫోన్ నెంబర్ ఇది కాకుండా చెప్పినా ఆ పాలాయం దగ్గరికి రానేస్తా.
సరేలేమ్మా, ఓకే అమ్మా. అవునమ్మా, అవునా సార్, పలకరించి పోదాము, సంవత్సరం అయింది కదా. అంటే ఏదన్నా ఏదన్నా చెప్పింటారు కదా, ఎందుకు
ఏందో ఆధార్ కార్డు ఇవ్వమన్నారు, ఆధార్ కార్డు ఇచ్చినాము.
మీరు ఇక్కడ ఉండబట్టి ఎన్నాళ్ళు అయింది?
అంటే మీరు అక్కడ ఆధార్ కార్డు ఏమన్నా మీరు అక్కడ వాళ్ళు కదా.
లేదు, ఇక్కడికి వచ్చిన
ఇక్కడ వచ్చి మీరు ఎన్ని
ప్రైవేటే మేడం.
ఏమా ఏం సమస్య? అదే ఏమన్నా
పిల్లలకు
ప్రైవేట్ కదా, అవుట్ సోర్సింగ్ కాదు కదా.
అదే రాలేదు.